ఆయుర్వేదం నవజీవన వేదం. మీరు రోజు వెళ్ళే దారిలో ఒక ముళ్ళు కనిపించింది అనుకోండి, ఏం చేస్తారు? సింపుల్గా తీసి పక్కన పడేస్తారు. అదే ముళ్ళకంప కనిపిస్తే గడ్డపారతో పీకి పక్కన పడేస్తారు. రోగం తక్కువ ఉంటే దాన్ని ఔషధాలతోటి తగ్గించడము, అదే ఎక్కువ ఉంటే పంచకర్మ ద్వారా వేళ్లతో సహా పీకి పారేయడము ఆయుర్వేద చికిత్స విధానం. క్షమనం, శోధనం. అలా కాదు, మీ కళ్ళకు గంతలు కట్టేస్తే ముళ్ళు కనిపించదు, ముళ్ళ కంప కూడా కనిపించదు కదా. ఇదే ఇంగ్లీష్ వైద్యం. ఆయుర్వేదం రోగాన్ని తగ్గించే చికిత్స విధానం మాత్రమే కాదు, రోగం రాకుండా నిరోధించే ఒక జీవన మార్గం. మన శరీరం స్వతహాగా వైద్యం చేయగలిగే శక్తి గల ఒక యంత్రం. మనం చేయవలసినదల్లా దానికి కావాల్సిన పరిస్థితులను కల్పించడం మాత్రమే. అన్నీ సృష్టించిన దేవుడు మనకు రోగాన్ని మాత్రం సృష్టించలేదు. దేవుడు సృష్టించిన ఒకే ఒక రోగము ప్రమాదం మాత్రమే. మిగిలినవన్నీ మనం అజ్ఞానం వల్ల స్వయంగా చేసుకుంటున్న స్వయంకృత అపరాధాలు మాత్రమే. నెయ్యికి తేనెకి మన సప్తధాతువులను ఛేదించి వెళ్ళిపోయే గుణం ఉంటుంది. కానీ ఈ రెండింటినీ కలిపితే విషం అవుతుంది. రోగి శరీర తత్వాన్ని బట్టి నెయ్యితో లేదా తేనెతో కలిపి ఇవ్వడం, లేదా తీవ్రత ఎక్కువ ఉంటే విషానికి విషమే విరుగుడు అన్నట్టు ఈ రెండింటితో కలిపి ఇవ్వడం వల్ల సరిగ్గా మనకు ఏ ధాతువులో రోగం అయితే ఉన్నదో ఔషధం అక్కడికి వెళ్ళిపోతుంది. నెయ్యి ఔషధం మాత్రమే కాదు, సరిగ్గా ఉపయోగించుకుంటే అమృతం కూడా.